హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Rudraksha vlogs స్వాగతం. ఇవన్నీ మీషో నుండి తెప్పించానండి. నాకు మొక్కలంటే ఇష్టం కదా, మొక్కలు పెంచుతాను ఇంట్లో. వాటికి సంబంధించిన కొన్ని ప్రోడక్ట్లు తెప్పించాను. ఇవి ఎలా ఉన్నాయో చూసి చెప్తాను మీకు. మీకు ఎవరికన్నా ఇది యూజ్ అనుకుంటే మీరు కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది ఏం తెప్పించానో కూడా మర్చిపోయాను. ఇవి ప్లాంట్ మొదల్లో పెడితే ఇవి ఈ ప్లాంట్స్ మొదట్లో పెడితే అండి ఇది వాటర్ పీల్చుకుంటాయి. ఇవి ఎటన్నా వెళ్ళినప్పుడు ఇవి యూజ్ అవుతాయి మనకి. ఇవి ప్లాంట్స్ ఎదుగుదలకి ఉపయోగపడతాయండి, మంచిగా హెల్తీగా ఉండటానికి. ఇది వాటర్లో కలిపేసి మొక్కలు తెచ్చుకోవడం ఇది. వాడిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందన్నది మీకు చెప్తాను. మరొకటి చూద్దామండి. మీలో ఎంతమందికి మొక్కలు అంటే ఇష్టం, ఎంతమంది పెంచుతున్నారు, ఏమేం ప్లాంట్స్ ఉన్నాయి మీ దగ్గర? ఇది మనం ఎప్పుడైనా మొక్కలకి ఈ ఫంగస్ వచ్చినప్పుడు ఇది స్ప్రే చేసుకోవడానికి బాగుంటుందండి. వాటర్లో కలిపి స్ప్రే చేసుకోవాలి. చాలామంది యూజ్ చేస్తున్నారు, నేను కూడా ఎలా ఉంటుందో అని తెప్పించాను. మరొకటి ఇవి ఇవి మన తీగలకి పెట్టుకోవడానికండి. ఇది కూడా డబుల్ ట్యాప్ ఇచ్చారు. ఈ డబుల్ టేప్ ఇది వాల్కి పెట్టేసేసి ఇందులో మనకి తీగలు పెట్టామనుకోండి, పక్కా పడిపోకుండా స్ట్రైట్గా వచ్చేస్తాయి. మంచి యూజ్ అవుతాయండి ఇవి. తీగ మొక్కలు ఉన్న వాళ్ళకి ఇవి మంచి పని చేస్తాయండి. అదొకటి. ఇవి మన ఇంట్లో మనకి ఇప్పుడు కిచెన్లో మంచి యూజ్ అవుతాయండి ఇవి. మనకు వచ్చిన కవర్సు, వెజిటేబుల్కి వచ్చినా కానీ, మనం ఏదన్నా షాప్కి వెళ్ళి పర్చేజ్ చేసినప్పుడు వచ్చిన కవర్స్ కానీ ఇందులో పెట్టుకుంటే మనకు కావాల్సినప్పుడు తీసుకోవడానికి నీట్గా ఉంటాయి. అందుకని ఇవి రెండు తీసుకున్నాను. వాడాలి, ఎలా ఉంటుంది. మరొక ప్రోడక్ట్ ఇది మొక్కలు కటింగ్ కోసం అండి. ఇది అందరికి తెలిసిందే. ఈ మొక్కలు కటింగ్కి ఉపయోగపడుతుందండి ఇది. ఇలా అండి, ప్లాంట్స్ కట్ చేసుకోవడానికి బాగుంటుంది. బాగుందండి. మరొకటి ఇది మస్టర్డ్ కేక్ అండి. ఇది మనం మొక్కలు నాటేటప్పుడు ఇవి మట్టిలో కలిపేసుకుంటే ఇవి కూడా మొక్కలు మంచిగా అవుతాయండి. ఇవి నీమ్ కేక్, ఇదేమో మస్టర్డ్ కేక్. రెడ్ సాయిల్లో ఇవన్నీ వేసుకుంటే మొక్కలకి ఫంగస్ అన్నది రాదు, మొక్క ఎదుగుదలకు కూడా బాగుంటుంది. అందుకనే అవి రెండు తెప్పించాను. ఇదేంటంటే వరి పొట్టు అండి. ఇది ఊళ్ళల్లో అయితే మనకి ఫ్రీగా దొరుకుతుంది. సిటీలో ఉండటం వలన మనకి అన్నీ ఆన్లైన్లో తెప్పించుకోవాల్సి వస్తుంది. ఇవి కూడా మొక్కలకి వేసుకోవచ్చండి. ఇదిగోండి, ఫ్రీగా వచ్చేది డబ్బులు పెట్టి కొనుక్కోండి. ఇవండి ప్రోడక్ట్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీకు కూడా ఇందులో ఏదైనా ఐటమ్స్ మీకు మొక్కలు కనుక పెంచేవాళ్ళు అయితే ఏమన్నా కావాలంటే తెప్పించుకోండి. ఇవన్నీ కూడా మనకి మొక్కలకి సంబంధించినవి అండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే.